ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీయని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయతే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడ ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయతే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటా ఉన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చున్నప్పుడు ఒక రోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది. సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి. మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు. లేదు, ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి, ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది. మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు, మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు, క్రెడాయిలోని కీలక పాత్ర పోషిస్తారు. ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే, జేకే కళ్యాణ మండపం పక్కన. దాంట్లో ఫనీ గారు అంగీకరించారు, అధికారులకి అర్జీ పెట్టుకున్నారు, పర్మిషన్ కోరారు, ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది. కారణాలు చెప్పరు. అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో. మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు, ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు అది కాదు, వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అడ్డుపడరు.
అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. వాక్కు స్వేచ్ఛ ఉంది, అన్నిట్లోని స్వేచ్ఛ ఉంది. వీరిని చూసి తప్పకుండా ఓహో రాజమహేంద్రవరంలోని ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్ని కూడా పెట్టుకోవచ్చు, ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. వీళ్ళ వ్యాపారం బాగుండాలని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రభుత్వం వంద రోజులు పూర్తి సందర్భంగా రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు ఆరు రోజులు ఇంటింటికి వెళ్ళి వంద రోజులు ఈ ప్రభుత్వం ఏం సాధించింది అన్నది కేంద్రం ఒక సహకారంతో ఏం సాధించామన్నది ఇంటింటికి వెళ్ళి తెలియజేసే కార్యక్రమం శ్రీకారం చుడతా ఉన్నాం. రేపు ఉదయం ఒకటో వార్డులోని మొదలు పెడతాం. మీడియా వారు అందరూ కూడా వచ్చి సహకరించాలన్నది కోరుతా ఉన్నాం. రేపు ఉదయం చెప్తారు, ఇంకొక అరగంటలో మీకు మా పిఆర్ఓ గారి దగ్గర నుంచి మెసేజ్ పంపిస్తాం.
టైటిల్ చెప్పండి, ఇది మంచి ప్రభుత్వం,
మెసేజ్ రావడం మీ పిఆర్ఓ దగ్గర నుంచి.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
మీ పిఆర్ఓ దగ్గర మాకు మెసేజ్ రావడం.
నేను ఇందా మీరు మొన్న ఒకటి చెప్పారు గ్రూప్ లోనని, నేను ఇప్పుడు యాడ్ చేయించేస్తాను. చూడు ప్రసాద్, ఇది యాడ్ అవ్వలేదు అటు నెంబర్ చూడు. చేశారా? అదే ఇది రేపు బత్తి నగర సెంటిమెంట్, అది ఏ టైమో చెప్తారు. ఇది మంచి ప్రభుత్వం రేపు ఏ టైం స్టార్ట్ అవుద్దో కాస్త
ప్రెస్ మీట్ కూడా ఉందండి మీది.
రేపు అదే స్టార్ట్ అయ్యే ముందు ఆ ఎవరు పెట్టారు?
వెలమ సంక్షేమ సంఘం,
అల్యూమినియం
వెలమ
పెట్టారా?
తొమ్మిది గంటలకు పెట్టారు.
అదే వాళ్ళు పది పెడితే మేము అలాగా మార్చు, నాకు ఐడియా లేదు.
కాదు, అల్యూమినియం
అల్యూమినియం హాల్లో పెట్టారా?
ఈరోజే.
ప్రెస్ మీట్ అందులో పెట్టినట్టున్నారు. ప్రెస్ మీట్ అల్యూమినియం హాల్లో పెట్టారు.
మాట్లాడతారండి? మాట్లాడండి.
చెప్పండి, గతంలో జరిగిన విషయం చెప్పండి సార్.
ఇప్పుడు ఏముంటే అన్ని చెప్పండి సార్.
వదిలేండి, వదిలేండి, వదిలేండి.
ఆహా, మీకు అప్పుడు ఎనిమిది లక్షలు నష్టపోయారంటే మీకు బాగా ఆవేదన ఉంటదిగా, చెప్పండి.
సార్ నష్టమే కదా సార్. ఇంకో విషయం ఏంటంటే అయ్యా కూడా మనం వెళ్ళి బతిమాలితేనే చాలా దారుణం మాట కూడా అన్నారు సార్.
కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు.
ఎగ్జిబిషన్లు ఏముంటే అన్ని కూడా ఒకసారి చెప్పండి.
ఎగ్జిబిషన్ కన్నా వాళ్ళకి ఏదో బాధలు చెప్పుకుంటారట. లాస్ట్ టైం మీకు జరిగిన అన్యాయం అదే, ఎవరిని కలిస్తే
అదే అదే ఆదిరెడ్డి అప్పారావు తెలుసు
కాదు కాదు కాదా
తర్వాత వాసు గారు.
కాదు సార్, ఎంపీ దగ్గరికి వెళ్ళాం, అప్పుడు వెళ్ళి
భర్త
భరత్ అండి.
అనండి. అన్నా ఏదో చెప్తారట, మీకు మంచి కావాల్సిన న్యూస్ ఇది.
లేదు, ఆయన జరిగిన వాస్తవాలే కదా ఆయన చెప్తారు.
రెహమాన్ గారు మీరు చెప్పండి.
ఏం చెప్పారు?
మాట్లాడి మీరు మాట్లాడి మీరు విషయం మాట్లాడండి. మాట్లాడండి.
మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. వారి యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయించుకోవడానికి వచ్చాము. మున్సిపల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం. ఆ భువనేశ్వరి గారికి అదే ఏమంటారు, ఆ నిరాహార దీక్ష కూర్చున్నారు కదండి, వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం పీకిచ్చేయడానికి చాలా ఇది చేశారు. ఆ టైంలో మేము మన కారుమూరి నాగేశ్వరరావు
ఎంపీ గారిని కలిసి, ఇంకా ఎంపీ గారు మన ఎంపీ గారికి వెళ్ళాం. డైరెక్ట్గా ఎంపీ గారి దగ్గరికి వెళ్తే మీరు వేయడానికి
డైరెక్ట్ ఎంపీ గారి దగ్గరికి వెళ్ళామండి. మీరు ఎలాగొచ్చారు అలాగ వెళ్ళిపోండి కానీ వేయటానికి వీల్లేదని అన్నారండి. ఇంకా అప్పుడు
మీరు సైట్ ఇవ్వడానికి ఎవరు, మీరు ఇక్కడ ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదీసి ఆయన ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు వేయడానికి లేదు, చుట్టుపక్కల మీరు ఉండడానికి ఇండక్షన్ ఇచ్చారండి.
ఈ
మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సార్ అలా కాదు సార్, మేము అన్ని బీచ్ అని చేసుకున్నాం, ఒక వారం రోజులు చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం సార్, లాస్ అయిపోయిందంటే ఇమ్మడట్టమన్నాడు. ఇక్కడ లాస్ అయితే సత్తా సావండి మీరు, ఏంటి ఎవరిని అడుగుతారు మీరు, ఎవరిని అడిగి అసలు ఊళ్ళో అడిగెట్టారు అని ఎలాగ నిలదీసి పోరా ఎక్కడి నుంచి మీరు పెట్టి పోండి రా అని అడిగారండి కలెక్టర్ గారి ఆఫీసులో.
మున్సిపాలిటీ అప్పుడు ఎనభై ఐదు వేలు కట్టాం కదండి.
మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయండి. అప్పుడు కనీసం సమాధానం చెప్పకుండా ఇదే ఇది ఒకటే మాట చెప్పారండి. లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకుని దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరమ్మా లోపల పెట్టి పోరా అని అడిగారండి. ఇదే సందర్భంలో కూడా మన ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు అప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో.
ఉన్నారండి. మరి మీకు అన్యాయం జరిగినప్పుడు మీరు అప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఎంపీ గారు మాకు ఇలా చేశారని
ఇది ఇప్పుడు అప్పటికే అయిపోయి మొత్తం అంతా అయిపోయింది.
ఉన్నామండి. కోర్టుకి వెళ్దామని అన్నారు.
ఎవరిని అడిగి చేయమంటారు, మాకు లోకల్ అడుగుకుంటే చెప్పినట్టు ఉండొచ్చండి.
మీడియా మిత్రులు ఏమన్నారంటే, మీడియా మిత్రులు కోర్టుకు కూడా వెళ్దామని అన్నారండి. మేము అన్ని రోజులు ఆగితే ఇంతమంది తినాలండి. ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఎన్ని రోజులు కూర్చుని తింటాం సార్? అక్కడికే మేము ఇవన్నీ ఫిట్ చేసుకునేటప్పటికే నెల రోజుల పైన అయిపోయిందండి.
అప్పుడే ఎమ్మెల్సీ గారు కూడా అప్పుడు మాట్లాడి మన ఆది అప్పారావు గారు కూడా మాట్లాడి మీరు అలా కాదు మీరు అక్కడ ఉండండి, ఎందుకు ఎత్తుకురాలు చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు నిలదీసి మాకు సపోర్ట్ కూడా చేశారండి. అప్పటికి నాలుగైదు రోజులు కూడా గడి గడిచిపోయింది. మనకి వేరే మార్గం కూడా లేదండి. ఇప్పుడు వెళ్ళకపోతే మా దగ్గర ఉన్న వెనకాల జనం తింటా కూడా కూడా ఉండదు అన్నమాట. ఆ పరిస్థితిలో ఉన్నాం మేము.
ఎంత ఎంత నష్టపోయారు మీరు అప్పుడు? ఎంత నష్టపోయారు?
లేదా ఎనిమిది లక్షల పైన పోయింది మరి మొత్తం.
లారీ కిరాయిలు, లేబరు, అక్కడ లోడింగ్, ఇక్కడ అన్లోడింగ్.
లాస్ట్ ఈ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్ అమౌంట్ కట్టేసి ఇక అడుగు ఎవరిని అడుగుతాక లేదండి.
ఈ గేటు ఫిట్ చేసిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలండి. అక్కడ అక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి. బిగించింది కూడా మరి అలాగే పీక్కొని వెళ్ళిపోవాల్సి వచ్చింది.
కారణం ఏం చెప్పలేదు అప్పుడు ఎంపీ గారు? మరి ఎందుకు అన్నదానికి కారణం ఏం చెప్పలేదు మీరు.
ఎ- ఎవరు వ్యక్తి ఎవరిని అడిగి ఇచ్చారా అడిగారు కదండి, అదే కారణం ఇంకేమన్నా ఆయన ఒక మాట అడిగేశారండి.
చెప్పలేదండి.
ఎవరికి అడిగి ఇచ్చారు మీరు ఆయన ఒక మాట ముందు అనేసాడు మాట.
మేము మేము అంతకంటే ఎక్కువ అడగలేం కదా సార్, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా అడగలేం కదా. ఏదో చేతులు జోడించి అయ్యా బాబు అనుకున్నాం కానీ ఆయన అసలు వినే పరిస్థితిలో లేడు ఆయన.
ఆయన ఆరున్నర చిల్లరకండి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని ఉన్నాను. వచ్చేదాకా బయటకు వచ్చేదాకా వచ్చి మాట్లాడితే నేను రెస్పాన్సిబిలిటీ కూడా లేదండి.
ఎంపీ గారి సైడ్ లో ఎగ్జిబిషన్ ఉంది, లాస్ అవుతుందని చెప్పి ఆయన
అదే.
ఇది కూడా ఇదే అంటే చాంద్ బాషా గారు ఒక ఎగ్జిబిషన్ కూడా తీసుకొస్తే వాళ్ళు పర్మిషన్
సార్ మరి
ఆ, నాకు ఇచ్చారా?
రెండున్నర లక్షలు ఖర్చు పెట్టారు. వాళ్ళు అంతే, నా దాంట్లో ఒకటి ఉండగా మీరు మళ్ళీ ఏం పెడతారని. ప్రెస్ వాళ్ళకి ఇచ్చాను, ప్రెస్ వాళ్ళకి. సరే, రేపు అందరినీ రేపు కలుస్తాం. గట్టిగా మాట్లాడుతున్నా మాట నాకే చూడలేదు.
రౌండ్ అలా
ఫ్రీగా వస్తానన్నా వాళ్ళు ఫ్రీగా ఒకసారి క్రౌడ్ అంతా
ఈ ఇష్యూలో మాత్రం ఈ ఇష్యూలో మాత్రం ఈ ఇష్యూలో మాత్రం ఇంట్లో బాగున్నా సరే.
ఆ? పాపం అది ఇబ్బంది కదా. ఏంటైనా మీ వీడియోలు చూపిస్తున్నారు ఆర్కే గారు, ఎక్కడ లక్షల్లో ఉన్నాయంటే కొన్ని. మీరు హైయెస్ట్ రీచ్ నాయే వెళ్ళి రెండు వీడియోలు, రెండు కూడా రెండు లక్షలు మూడు లక్షలు వెళ్ళినాయి.
బాగా వెళ్ళినాయండి. వెళ్ళినాయి, చెప్పాను కదండి మీకు, బాగా వెళ్ళినాయండి.
ఇదే వ్యాపారం అలా. చిన్నప్పుడు ఎప్పుడో
ముందుకెళ్ళిపోతా.
ఆదివారం ఈవినింగ్
వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు.
ఎన్ని ఎన్ని షాపులు మొత్తం?
ఎదురు లైట్లు లేదా?
ఇంట్రెస్ట్ వస్తుంది. ఆర్ట్స్గా ఉంది అయితే ఇది ఉంటాయి గ్లాస్ లైట్, బెలూన్ తోటి గన్ ఒకటి ఉంటుంది, ఈ రింగ్ ఒకటి ఉంటుంది.
అవునా? సి బ్లాక్ అంటే బండి పంపించు కొంచెం.
ఫస్ట్ ఏమనుకున్నామంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటి, కలకత్తా నుంచి వచ్చారు. ఏమేమి ఐటమ్స్ అమ్ముతారు మీరు?
Stationery, pen, pencil, door curtain, door mat, chunni, ఇవన్నీ బుక్స్, చిన్నపిల్లల బుక్స్ ఇన్ని కలకత్తా.
కలకత్తా సరుకు అన్నీ ఉంటాయి ఐటమ్స్. కాస్ట్ ఎంత నుంచి ఉంటాయి?
కార్డ్స్ మినిమం ముప్పై రూపాయలు, నలభై రూపాయలు. బుక్స్ ఇరవై రూపాయలు. ఆ సైడ్ చూడండి,
ఏ బుక్స్ ఇరవై రూపాయలు,
ఇరవై రూపాయలు. తర్వాత ఇవన్నీ చున్నీ ఉంది, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు,
వంద రూపాయలు అయ్యి
నూట యాభై రూపాయలు.
కళ్ళజోడు
కళ్ళజోడు యాభై రూపాయలు, యాభై రూపాయలు. పెద్దవాళ్ళది ఇది ఉంది ఎనభై రూపాయలు. డోర్ మ్యాట్ ఉంది, డోర్ మ్యాట్ చాలా తక్కువ రేట్ సార్.
చెప్పండి.
అది యాభై రూపాయలు, కిందది యాభై రూపాయలు, అది వంద రూపాయలు. ఇవన్నీ డెబ్బై రూపాయలు అండి, డెబ్బై.
ఏ డెబ్బై రూపాయలు?
ఇది ఇవన్నీ డెబ్బై. ఇది డోర్ కర్టెన్, ఇది నూట డెబ్బై రూపాయలు ఒకటి, నూట డెబ్బై. ఈ సైడ్ చూడండి, నూట డెబ్బై రూపాయలు. ఇది రెండు వందల యాభై రూపాయలు. ఇది కాస్ట్ ఐటమ్. ఇది షాప్లో అయితే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు ఉంటాయి.
ఇచ్చేస్తున్నానా డైరెక్ట్ గా?
అది స్టేషనరీ
సార్
సలాం.
ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి మీరు? కర్ణాటక నుంచి వచ్చారు. ఏం ఐటమ్స్ ఉంటాయి?
మొత్తం ఫ్యాన్సీ మొత్తం ఐటమ్ ఉంటది.
చెప్తాను
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, బొమ్మలు ఉంటది, బ్యాంగిల్స్ ఉంటది, స్టేషనరీ ఉంటది, మొత్తం ఉంటుంది.
చెప్తాను చెప్తాను.
ఇది చూడండి, క్వాలిటీ మీద ఉంటది. చౌలీలు చూడండి, చౌలీలు కూడా బాగా.